ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకాల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. thularasi వారికి జూన్ 13వ తేదీ శుక్రవారం జరగబోయే తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. మరింతకీ thularasi వారికి జూన్ 13వ తేదీ శుక్రవారం ఏం జరగబోతుంది, ఎటువంటి ఆశ్చర్యకర సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, గ్రహాలు మీకు ఫేవరబుల్గా ఉన్నాయా లేదంటే మీకు ఆపోజిట్ దశలు నడుస్తూ ఉన్నాయా,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో గ్రహాల ప్రకారం మీకు చూసుకున్నట్లయితే కనుక ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రధాన గ్రహాలైనటువంటి శనీశ్వరుడు, గురువు, రాహువు, కేతువుల స్థితిగతులను బట్టి, ఇతర గ్రహాల సంచారాన్ని బట్టి రాసుల ఫలితాలను చెప్పడం జరుగుతుంది. అయితే వ్యక్తిగత జాతక చక్రాలను ఆధారం చేసుకుని ఫలితాలను నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే వ్యక్తిగత జాతక చక్రాలలో గ్రహాల స్థితిగతులు ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పటికీ గ్రహ సంచారానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఉంటుందని గమనించాలి. ఇక ఇదే క్రమంలో గనుక మనం చూసుకున్నట్లయితే thularasi వారికి జూన్ 13వ తేదీ శుక్రవారం జరగబోయే తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అవునండి, మీ జీవితంలో అటువంటి ఆశ్చర్యకర సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీరు మీ యొక్క జీవిత గమ్యాన్ని ఈ సమయంలో చేరుకోబోతున్నారు. జరగబోయే తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేసినంత పనిచేస్తారు. మీరు నమ్మినా నమ్మకపోయినా thularasi వారికి మామూలు అదృష్టం కాదు. ఫలితాలు వింటే గనక మీరు ఆశ్చర్యపోతారనమాట. ఈ రాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయం ఆశించిన దానికంటే ఎక్కువగా పెరిగే సూచనలు ఉన్నాయండి. అయితే రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగాన్ని సాధించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలు గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు మీ యొక్క జాతక చక్రంలో క్లియర్ కట్గా కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు అయితే మీకు రాబోయే రోజులు ఉండబోతున్నాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. పెళ్లి కాని వారికి సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయ సహకారాలు అందిస్తారు. మీ వంతుగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఇక ఈ సమయంలో thularasi వారు మీ జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో నిజం చెప్పాలంటే వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపార వ్యాపకాల్లో మీకు తిరుగులేని విజయాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు ఒకవేళ ఉన్నట్లయితే ఆ స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేసే మనస్తత్వం మీకుంటుంది. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాలు కింగులాగా రాణిస్తారండి. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారు. ఇక ఈ రాశి వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. మీరు మీ యొక్క తల్లిదండ్రుల కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. జీవితంలో అనేక సుఖభోగాలను అనుభవిస్తారు thularasi వారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. మీరు ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మీలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి, ఈ రాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అందువల్ల మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకుంటారు. thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. మీ జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన వస్తువులకు డబ్బులను ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారనమాట. ఇక thularasi వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ యొక్క సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు రాబోయే రోజుల్లో చాలా మేలు జరుగుతుందన్నమాట. ఇకపోతే ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయండి. ఇంక్రిమెంట్లు వంటివి కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం మరింత విస్తరించే సూచనలు ఉంటాయి. వీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారండి. మరియు పరిస్థితులను సమర్థవంతంగా ఫేస్ చేస్తారు, చక్కగా ఎదుర్కొంటారు, ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. ఇకపోతే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా జరుగుతాయి. ఇక ఈ రాశి వారికి అనుకూల స్థానాల్లో గ్రహాలు ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు రాబోతున్నాయి. మీరు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా కూడా చక్కగా ప్రశాంతంగా జీవిస్తారు. కెరీర్ పరంగా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. వేతనాలు పెరుగుతాయి. చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా తయారవుతారు. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగం అనేది పుంజుకుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు సైతం ఈ సమయంలో చక్క విజయవంతంగా పూర్తయ్యే సూచనలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా అంటే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి సానుకూల మార్పులు గోచరిస్తూ ఉన్నాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు అయితే లభిస్తూ ఉంది. పై ఆఫీసర్స్ నుంచి ప్రశంసలను పొందుతారు. కొందరు ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి మార్పు ఆశించవచ్చండి. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన గుర్తింపుగా మనం చెప్పుకోవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పాత బకాయిలు వసూలవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా ఇంప్రూవ్ అవుతుంది. ఊహించని ధన లాభాలు ఉండే ఛాన్స్ కనబడుతుంది. ఇక అధిక శ్రమ వల్ల కొద్దిపాటి అలసట అయితే ఉంటుందండి. కాకపోతే దాని నుంచి మీరు బయటపడాలంటే కుటుంబంతో టైం స్పెండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఆనందం, సుఖశాంతులు నెలకొంటే మీ జీవితంలో. బంధువులతో సత్సంబంధాలను కంటిన్యూ చేస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచనలు చేస్తే బెటర్ రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాల వల్ల కాస్త నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలండి. ఇక గ్రహ సంచారం కారణంగా ఈ సమయంలో ఈ యొక్క రాశి వ్యక్తులకు మీ తలరాత అనేది నిజం చెప్పాలంటే ఆర్థికంగా చాలా మార్పు అనేది రాబోతుంది. ఆర్థికంగా అనేక లాభాలు మీరు పొందుకోబోతున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయం ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. భారీ లాభాలతో ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం, కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. మీకు లాభాలు కూడా అదే విధంగా రావడం జరుగుతుంది. చూసారు కదా thularasi వారు జూన్ 13వ తేదీ శుక్రవారం మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి ఆశ్చర్యకర సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.